స్టార్ మా ఛానల్లో ఈ మధ్య చాలా సీరియల్స్ స్టార్ట్ అయ్యాయి. అందులో ఒకటి మగువా ఓ మగువ. అయితే మధ్యాహ్నం స్టార్ట్ అయిన ఈ సీరియల్ రీసెంట్గానే ఈవినింగ్కి షిఫ్ట్ చేశారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈ సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి కథాంశంతో రూపొందుతుంది. అత్త కోడల్ని బేస్ చేసుకొని ఈ సీరియల్ రూపొందిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో హీరోగా నటుడు శ్రవణ్ నటిస్తున్నాడు. అలాగే హీరోయిన్గా కన్నడ నటి కృతికా ఉమాశేఖర్ నటిస్తుంది. ఆమెకి తెలుగులో ఇది మొదటి సీరియల్. ఇక ఈ సీరియల్లో వీరితో పాటు పవర్ఫుల్ రోల్లో నటిస్తున్న నటి సంచలమ్మ. సంచలమ్మ అసలు పేరు నేత్రా జాదవ్. సంచలమ్మగా ఈ సీరియల్లో ఈమె అదరగొడుతున్నారనే చెప్పాలి. ఆమె చక్కని రూపం, పొగరుగా హుందాగా కనిపించే ఈ రోల్ ఆమెకి తెలుగులో మొదటిది. అయితే ఆమె ఇంతకు ముందు ఈటీవీలో లక్ష్యం అనే సీరియల్లో కూడా నటించారు. అంతేకాదు కన్నడలో పలు సీరియల్స్తో పాటు కొన్ని సినిమాల్లో కూడా నటించారు. ఇక నేత్ర పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి పెళ్లి జరిగింది. పాప, బాబు ఉన్నారు. సీరియల్లో ఇలా ట్రెడిషనల్గా హుందాగా కనిపించే ఆమె రియల్ లైఫ్లో చాలా మోడ్రన్గా ఉంటారు. మరి సంచలమ్మగా మనందరినీ అదరగొడుతున్న నేత్ర జాదవ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అలాగే ఈ సీరియల్లో ఆమె నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.